నల్లబెల్లిలో జరిగిన గ్రామ సభపై మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభలు రెండవ రోజు కొనసాగుతున్న నేపథ్యంలో ప్రజలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని తెలిపారు. నిన్న మొత్తం 34 గ్రామ సభల్లో 23 చోట్ల ప్రజలు తీవ్రమైన నిరసన తెలియజేసినట్లు చెప్పారు. నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరుకి వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తాయన్నారు. ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ప్రజలు నిలదీస్తున్నట్లు పేర్కొన్నారు. స్వచ్ఛంద నిరసనలు దృష్టిలో పెట్టుకుని నల్లబెల్లి గ్రామానికి వస్తానని ప్రకటన చేసి వచ్చినట్లు చెప్పారు. నల్లబెల్లికి పార్టీ కార్యకర్తలందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. తన సొంత గ్రామం నల్లబెల్లి అని, తన ఊరికి రావద్దని పోలీసులు అనడం సరైంది కాదన్నారు.
మొత్తం ఇంటెలిజెన్స్, ఎస్పీ ఏమైంది నల్లబెల్లి? నన్ను నల్లబెల్లికి రావద్దంటే రాత్రి పోలీస్ అధికారులు. నా ఊరు, నా గ్రామం, నా హక్కు. నన్ను నల్లబెల్లికి రావద్దు గ్రామ సభ సందర్భంగా అని చెప్పేటువంటి ఆర్డర్ వేసేటోడెవడు, అమలు చేసేటోడెవడు? నల్లబెల్లిలో షాపులు బంద్ పెట్టి, బలవంతంగా షాపులు బంద్ పెట్టించిండ్రు పోలీస్ అధికారులు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు. ఎప్పుడైనా నల్లబెల్లి షాపులు బంద్ పెట్టి గ్రామ సభలు జరిగినాయా? అసలు పోలీస్ కానిస్టేబుల్ అని ఎప్పుడన్నా నల్లబెల్లి గ్రామ సభలో పాల్గొనగా ఎప్పుడన్నా చూసినామా? ఇది ఉద్దేశపూర్వకంగా ఈ ప్రాంత ప్రశాంతతను విధ్వంసం వైపు నడిపించేటువంటి కుట్ర చేస్తుంది కాంగ్రెస్ పార్టీ పోలీసుల యొక్క సహకారంతో. నేను అనేక సార్లు ప్రశ్నిస్తున్నా, మళ్ళా ప్రశ్నిస్తా. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నా ఊరికి తెచ్చిన నిధులు మీరు వచ్చిన తర్వాత ఎందుకు ఆపిండ్రు? ఈ నియోజకవర్గంలో తెచ్చినటువంటి వందల కోట్ల నిధుల్లో లాభం వచ్చే నిధులను నువ్వు టెండర్ వేసుకుంటున్నావు నీ కన్స్ట్రక్షన్ కంపెనీ పేరు మీద. కష్టం నాది, సుఖం నీది. మిగతా పనులను రద్దు చేస్తావా?
ఎక్కడికక్కడ పనులు ఆగిపోయినాయి. అనేక సార్లు ప్రెస్ మీట్ ద్వారా ప్రశ్నించినాము. జిల్లా కలెక్టర్ గారు కలిసి స్వయంగా నేను లెటర్ ఇచ్చినాము మొన్న 10 రోజుల కింద. కలెక్టర్ గారు మొత్తం డెవలప్మెంట్ ఆగిపోయింది, ఇన్స్టిట్యూషన్స్ ఆగిపోయినాయి ఎక్కడక్కడ. నల్లబెల్లిలో హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ఎంతో కష్టపడి ప్రజలు సహకరిస్తే అంత పెద్ద ల్యాండ్ ఓనర్షిప్ వచ్చింది కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ వాళ్ళకి. అనుమతులతో నేను మాట్లాడిన స్వయంగా దండరాజిరెడ్డి గారు, యూనివర్సిటీ వీసీ గారు, నేను అడిగిన సార్ మీరు విజిట్ చేసి తక్షణమే పనులు ప్రారంభించండి, సమయం పోతుంది, పంటలు దెబ్బతింటే రైతులు ఎక్కడ పోవాలో తెలుస్తలేదు. ఒకనాడన్నా ఎమ్మెల్యే మాట్లాడినా నల్లబెల్లి గురించి, అభివృద్ధి గురించి? నల్లబెల్లిలో ఉన్నటువంటి